ఉయ్యాలవాడ అనే గ్రామంలో గ్రీన్కో అనేటువంటి కంపెనీ సోలార్ ప్రాజెక్టు పెట్టి సోలార్ విద్యుత్ తీయాలని, తద్వారా దాదాపు ఒక రెండు వేల ఐదు వందల ఎకరాల భూమిని సేకరించాలని గవర్నమెంట్ నిర్ణయించింది. ఆ సేకరించడానికి గవర్నమెంట్ సర్వేయర్లు, జిల్లా సర్వేయరు, మండల సర్వేయరు పోయారు. కర్నూలుకు పదహైదు కిలోమీటర్ దూరంలో ఈ ఉయ్యాలవాడ గ్రామం ఉంది. ఉయ్యాలవాడ గ్రామంలో టోటల్గా అందరూ రైతులే. దాదాపు ఒక పదహైదు వందల మంది రైతులు, పేద రైతులు, సన్నకారు చిన్నకారు రైతులు సేద్యం చేసుకుంటున్నారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి పొలాల్లో మామిడి, అరటి, పత్తి, మిరప, పొద్దుతిరుగుడు, పసుపు, ఉల్లి, కూరగాయలు, పూలు, పండ్లు పుష్కలంగా పండుతాయి. చాలా ఖరీదైన పొలాలు. ఒక ఎకరా దాదాపు యాభై లక్షల రూపాయల వరకు ధర ఉంది. కాబట్టి పేద రైతులను కొట్టి పెద్దవాళ్ళ కంపెనీకి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఈ గవర్నమెంట్ వాళ్ళు గ్రీన్కో ఎనర్జీ కంపెనీ పేరుతోటి వాళ్ళకి ఏజెంట్గా సర్వే చేయడానికి వచ్చారు. నిజంగా గవర్నమెంట్ పేదవాళ్ళ పక్షాన ఉంటుందా, పెద్దవాళ్ళకి బ్రోకర్ లాగా పనిచేస్తుందా? నిజంగా బ్రోకర్ లాగా పనిచేస్తుంది గవర్నమెంట్. మేము చెప్పేది పేదవాళ్ళు, రైతులు, తాతల ముత్తాతల ఆస్తి. ఆ గ్రామంలో దాదాపుగా పన్నెండు వందల పైగా బోర్లు ఉన్నాయి. ఒక్కో రైతుకు ఒక బోరు, రెండు బోర్లు ఉన్నాయి. పుష్కలంగా పంటలు పండుతుంది. అట్లాంటి భూమిని, సస్యశ్యామలంగా ఉండే భూమిని పెద్దవాళ్ళకి ఇస్తారా, కంపెనీ వాళ్ళకి ఇస్తారా? మీరు పేద రైతుల పక్షం ఉన్నారా, పెద్దవాళ్ళ పక్షం ఉన్నారా? పెట్టుబడిదారులు బూట్లు లాక్కున్నారు మీరేమైనా అని గట్టిగా నిలదీస్తున్నాం. మేము డిమాండ్ చేసేది అర ఎకరా భూమి కూడా ఇచ్చే సమస్య లేదు. ఏ రైతు కూడా భూమి పెద్దవాళ్ళకి ఇవ్వరు, కంపెనీ వాళ్ళకి ఇచ్చే సమస్య లేదు. తాతలు ముత్తాత సంపాదించిన ఆస్తి పేద రైతుల ఆస్తి వాళ్ళ పక్షాన ఉండాల. ఈ భూమి వాళ్ళు ఏమంటున్నారంటే గవర్నమెంట్ వాళ్ళు లేదా కంపెనీ వాడు ఈ డబ్బులు ఇస్తాం డబ్బులు ఇస్తామంటారు. వాళ్ళ డబ్బులు అంట, మీకే మేము డబ్బులు ఇస్తాం, ఒక్కొక్క రైతు ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు ఇస్తే తీసుకోండి, అంతేగాని పేద రైతులు భూమి ఇచ్చే సమస్య లేదు, ఒక ఎకరా కూడా ఇచ్చే సమస్య లేదు. ఈ సమస్య పైన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో గ్రామానికి పోయాం. గ్రామంలో రైతులు ఏమంటారంటే, సార్ మేము ఏ పార్టీలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా, ఏ పక్షంలో ఉన్నా మేము పొలాలు వదులుకునే సమస్య లేదని చెప్తున్నారు. వాళ్ళు ఏమంటారు, కంపెనీ వాళ్ళు డబ్బులు ఇస్తాం కదా, ఉద్యోగాలు ఇస్తామంటారు. గతంలో బనగానిపల్లి దగ్గర ఎనగండ్ల అనేటువంటి గ్రామం దగ్గర జేజూట్ సిమెంట్ ఫ్యాక్టరీ కట్టారు. అప్పట్లో ఉన్న ఎమ్మెల్యే గ్రామ సభ పెట్టి జిల్లా కలెక్టర్ గారు కూడా అక్కడికి పోయి ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పారు. సిమెంట్ ఫ్యాక్టరీ కట్టారు, భూములన్నీ లాక్కున్నారు, ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలే. అంటే మీకు పొలాలు ఇచ్చి మీ కంపెనీలు గుమాస్తాలుగా పనిచేయాలా, జీతగాళ్ళుగా పనిచేయాలా రైతులు? కాబట్టి ఇచ్చే సమస్య లేదు. ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా ఉద్యమాన్ని కొనసాగిస్తామని చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయంలో గట్టిగా ఆలోచన చేసి రైతుల భూమి రైతులకే ఉండే విధంగా చర్యలు చేపట్టాలని, స్థానిక ఎమ్మెల్యే ఎంపీ కూడా రైతుల పట్ల ఉండాలని నేను పదే పదే తెలియజేస్తున్నాం.